హాయ్ పిల్లలు, ఈనాడు ఆదివారం ఈ వారం చిన్న కథ పేరు యుక్తి శక్తి. ఇక కథలోకి వెళ్దాం. తాతయ్య వచ్చేసరికి టీవీ చూస్తున్నాడు చిన్న. ఏరా, నీకు రేపు పరీక్ష ఉంది కదా అని అడిగారు ఆయన. పుస్తకంలోని ప్రతిదీ చదవడం ఎందుకు తాతయ్య, ముఖ్యమైన పాఠాలు మాత్రమే నేర్చుకున్నాను, గతేడాది అలాగే పాస్ అయ్యాను అంటూ బదులిచ్చాడు చిన్న. కూతలు నేర్చిన వేటగాడిలా ఉందిరా నీ సంగతి అన్నాడు తాతయ్య. వేటగాడెవరు, ఆ కథ ఏంటి ఆసక్తిగా అడిగాడు చిన్న. చెప్తా విను అంటూ ఆ కథ చెప్పడం ప్రారంభించారు తాతయ్య. ఓ వేటగాడికి వేటలో నైపుణ్యం లేకపోయినా జంతువుల అరుపులన్నీ అరవడంలో మాత్రం నేర్పు ఉంది. ఆ నేర్పుతో జింకలుండే చోటుకెళ్ళి జింకలా అరిచేవాడు. అది నిజమనుకుని మిగిలిన జింకలన్నీ వేటగాడు దాక్కున్న దగ్గరకు వచ్చేవి. అప్పుడు సులువుగా వాటిని వేటాడేవాడు. ప్రాణాలు కాపాడుకునేందుకు అదే యుక్తిని వాడేవాడు. ఎలాగంటే, ఒక్కోసారి ఆ జింక అరుపులు విని తోడేళ్ళు వచ్చేవి. అప్పుడు పులిలా గాండ్రించేవాడు. దాంతో తోడేళ్ళు పారిపోయేవి. యుక్తికి శక్తికి తేడా తెలియకుండా తనంత గొప్ప వేటగాడు లేడని విర్రవీగేవాడు. ఓ రోజు ఏమైందంటే, పొదలో దాక్కుని జింకలా అరిచేసరికి తోడేలు అటుగా వచ్చింది. దాన్ని చూసి భయంతో పులిలా గాండ్రించాడు. ఆ తోడేలు పారిపోయింది. కానీ మరో పులి అటుగా రాసాగింది. దాన్ని భయపెట్టేందుకు ఎలుగుబంటిలా అరిచాడు. అది విని పులి వెనక్కి వెళ్ళిపోయినా మరోవైపు నుంచి రెండు ఎలుగుబంట్లు వచ్చాయి. వాటిని భయపెట్టడానికి ఎలా అరవాలో తెలియలేదా వేటగాడికి. పారిపోయేలోగా అతడి పైన దాడి చేశాయవి. నిజంగా వేటాడే శక్తి తనకుంటే ధైర్యంగా ఎదిరించేవాడు. కానీ తప్పించుకునేందుకు యుక్తులు పన్నేవాడు కాదంటూ కథ ముగించారు తాతయ్య. అదంతా శ్రద్ధగా విన్న చిన్న, ఇక నుంచి నేను కూడా యుక్తిని మాత్రమే కాకుండా శక్తిని నమ్ముకుంటా, పాఠాలన్నీ చదువుతా అనడంతో ప్రేమగా తనని దగ్గరికి తీసుకున్నారు తాతయ్య.